ఓం మహాగణపతే నమః. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మాసము వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితిని ఒకసారి గమనించినట్టయితే వీరికి కుజుడు అష్టమ స్థానంలో సంచారము, శుక్రుడు ఐదవ భావంలోను సంచారము, బుధుడు మూడవ స్థానంలోను నాలుగవ స్థానంలోను, అదేవిధంగా రవి కూడా మూడవ భావంలోను నాలుగవ భావంలోను సంచారము. ఇక గురువు వచ్చేసి సప్తమ స్థానము, శని నాలుగవ స్థానము, అదేవిధంగా మనకి రాహు వచ్చేసి ఐదవ స్థానము, కేతు వచ్చేసి పదకొండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని ముందుగా వీరికి కలుగుతున్నటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు చూద్దాము. ఆ తర్వాత ఏ ఏ విషయాల్లో జాగ్రత్త వహించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారో ఆ విషయాలు చూద్దాం. ముందుగా ఈ రాశి వారికి శుక్రుడు ఈ మాసం మొత్తము చాలా చక్కటి ఫలితాలు అధికంగా ఇస్తున్నాడు. శుక్రుడు పంచమ స్థానంలో సంచారం చేస్తున్నాడు, ఉచ్చ స్థితిలో ఉన్నాడు. ముఖ్యంగా ద్వాదశాధిపతి అదేవిధంగా సప్తమాధిపతి అయినటువంటి శుక్రుడు చాలా చక్కటి ఫలితాలు అధికంగా తులారాశి వారికి ఇస్తున్నాడు. ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ప్రేమ వ్యవహారాలు పెళ్లి వరకు కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. భార్య భర్తల మధ్య ప్రేమ అనురాగము అనేది పెరుగుతుంది. తృప్తికరమైనటువంటి భోజనం ఉంటుంది, సుఖమైనటువంటి నిద్ర ఉంటుంది, వాహన సౌఖ్యము, కంఫర్టబుల్ లైఫ్ అనేది ఉంటుంది. స్త్రీ సౌఖ్యం కనిపిస్తుంది. పెద్దల, గురువుల, ఉన్నత వ్యక్తుల సహాయ సహకారాలు అందుకునేటటువంటి అవకాశాలు తులారాశి వారికి, వృశ్చిక రాశి వారికి ఈ మాసంలో మనకు కనిపిస్తున్నాయి. శత్రువుల పైన విజయం ఉంటుంది. సంతాన విషయాల్లో కూడా లాభము అనేది ఈ మాసంలో శుక్రుని వల్ల కలుగుతుంది. శుక్రుడు పూర్తిగా ఈ మాసం మొత్తము శుక్రుని యొక్క సంచారము చాలా చక్కటి ఫలితాలు మనకి వృశ్చిక రాశి వారికి కలగజేస్తున్నాడు. ఇక బుధుని యొక్క ఫలితాలు కనుక చూసినట్టయితే బుధుడు ముఖ్యంగా రెండవ భాగంలో చాలా చక్కటి ఫలితాలు ఇస్తున్నాడు. అంటే ఫిబ్రవరి పదకొండు తర్వాత బుధుని యొక్క సంచారం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు కలుగుతున్నాయి. అనుకోకుండా బుధుని యొక్క సంచారం వల్ల ప్రాపర్టీస్ విషయంలో కానీ, కొనడము అమ్మడం విషయంలో కానీ చక్కటి ఫలితాలు, ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయి. ఎందువల్లంటే బుధుడు అష్టమాధిపతి, అదేవిధంగా లాభాధిపతి, ముఖ్యంగా చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్నప్పుడు తప్పకుండా ప్రాపర్టీ విషయంలో అనుకోకుండా లాభము మీకు కలిగేటటువంటి అవకాశాలు అధికంగా గోచరిస్తున్నాయి. అదేవిధంగా తల్లి గారి యొక్క ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఆ విద్యార్థులకు కూడా చాలా చక్కటి ఫలితాలు అనేవి అధికంగా ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ముఖ్యంగా అవి ఫిబ్రవరి పదకొండు తర్వాత కలిగేటటువంటి అవకాశాలు అధికంగా కనిపిస్తున్నాయి. రవి వల్ల కూడా మానసికంగా సంతోషంగా ఉంటారు. కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి పెరుగుతుంది. కార్యసిద్ధి ఉంటుంది. చేతికి డబ్బు సమయానికి ముఖ్యంగా అందేటటువంటి అవకాశాలు వృశ్చిక రాశి వారికి కనిపిస్తున్నాయి. ఇక గురి గురి యొక్క సంచారం కూడా మీకు చాలా చక్కటి ఫలితాలే ఇస్తున్నాయి. గురువు సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. గురు బలం మీకు ఉంది కాబట్టి వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి తప్పకుండా వివాహ ప్రయత్నాలు అనేవి అనుకూలిస్తాయి, వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. అదేవిధంగా ప్రేమ వ్యవహారం అనుకున్నట్టుగానే ప్రేమ వ్యవహారాలు కూడా మీకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఆ ముఖ్యంగా ఏదైతే వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ మీ యొక్క పార్ట్నర్స్తోని మీకు పార్ట్నర్స్తోని చాలా అనుకూలత అనేది మీకు అధికంగా కనిపిస్తుంది. ఆ కాబట్టి గురుగ్రహం యొక్క వల్ల మీకు చాలా చక్కటి ఫలితాలు అధికంగా కనిపిస్తున్నాయి. కేతు కూడా లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. సంతానము ఆరోగ్య విషయంలో జాగ్రత్త అనేది ఆ అనుకూలంగా జాగ్రత్త అనేది వహించవలసిన అవసరం ఉంటుంది. అయితే బంధువులు స్నేహితులతో మంచి సంబంధాలు కొనసాగించడం వల్ల మంచి ఫలితాలు అనేవి మన కేతు కేతు వల్ల కలుగుతుంది. ఎందువల్ల అంటే కేతువు ఆ లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. ముఖ్యంగా స్నేహితులకు సంబంధించినటువంటి స్థానాల్లో సంచారం చేస్తున్నాడు కాబట్టి వారితో వారితో సత్సం సంబంధాలు మీరు మెరుగుపరచుకోవడం వల్ల మనకి వృశ్చిక రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు కనుక చూసినట్టయితే హనుమంతుని పూజించండి, సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. కుజుని వల్ల కలిగేటటువంటి ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి. అదేవిధంగా ఆ శనీశ్వరుని పూజించడం వల్ల కూడా ఈ మాసంలో మీకు చాలా చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. అయితే ఆ ఈ మాసంలో ముఖ్యంగా ప్రతి విషయాన్ని నోట్ చేసుకునే ప్రయత్నం చేయండి, డాక్యుమెంటేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి, చిన్న విషయాన్ని కూడా లెక్కలు అన్ని రాసుకునే ప్రయత్నం చేయండి. తద్వారా మంచి ఫలితాలను వృశ్చిక రాశి వారు పొందుతారు. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి ఫలితాలు. మనము ఈ వీడియోలో శివరాత్రి గురించి తెలుసుకుందాం. శివరాత్రి రోజు ద్వాదశ రాశుల వారు కానీ ద్వాదశ లగ్నాల వారు కానీ ఎలాంటి పరిహారాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందగలుగుతామో చూద్దాము. ముందుగా మహాశివరాత్రి అంటేనే అది ఒక శుభమైనటువంటి రాత్రి, శివుని యొక్క రాత్రి కాబట్టి చాలా శక్తివంతమైనటువంటి రాత్రి. ఈరోజు మనము శివుణ్ణి పూజిస్తాము, మొత్తం రాత్రి మొత్తము జాగారము అనేది ఉంటాము. అయితే ఏ రోజు ఈ శివరాత్రి వస్తుంది అంటే శివరాత్రి ఇరవై ఆరవ తేదీ బుధవారం రోజు మనకు మహాశివరాత్రి ఉంటుంది. అయితే ఈ శివరాత్రి రోజు ముఖ్యంగా చతుర్దశి తిథి కృష్ణ పక్షం రోజు వస్తుంది. అయితే ఈ చతుర్దశి తిథి అనేది మనకు ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషముల నుండి మొదలుకొని ఎనిమిది గంటల యాభై నాలుగు ఉదయం ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ వరకు ఈ తిథి అనేది ఉంటుంది. ఇక నిశితకాల పూజ, ఈ శివరాత్రి రోజు నిశితకాల పూజ అనేది రాత్రి అంటే శివరాత్రి రోజు పన్నెండు గంటల నాలుగు నిమిషాల నుంచి మొదలుకొని పన్నెండు గంటల యాభై మూడు నిమిషముల వరకు ఉంటుంది. మొత్తము నలభై తొమ్మిది నిమిషముల వరకు ఈ నిశిత కాల పూజ అనేది ఉంటుంది. ఈ సమయంలో శివుడు లింగ రూపంలో మన భూమిపైన అవతారంగా కనిపిస్తాడు అని ప్రతిదీ. ఇక చూసినట్టయితే మనం చూసి ఇక ముఖ్యంగా శివుడు మనం గమనిస్తే శివుని యొక్క తలలో చంద్రుడు ఉంటాడు. కాబట్టి చంద్ర రాశిని అదే చూసుకొని, అంటే మన చంద్రుని యొక్క రాశిని బట్టి ఏ ఏ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎప్పుడెప్పుడు పరిహారాలు చేసుకోవాలి ఆ శివరాత్రి రోజు అనేది మనం చూ చూద్దాము. దాని ప్రకారంగా చేసుకున్నట్టయితే అధికమైనటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి. శివుని యొక్క కటాక్షాలు మనం పొందవచ్చు. ఇక చూసినట్టయితే ముఖ్యంగా అయితే ఈ శివుని యొక్క రాత్రి నాలుగు ప్రహారాలుగా విభజించడం జరిగింది. అయితే దాంట్లో మనం చూసినట్టయితే మొదటి ప్రహారం ఎప్పటి నుంచి, సూర్యాస్తమయం నుంచి మొదలుకొని ఈ రాత్రి అనేది మనకు సూర్యాస్తమయం నుంచి మొదలుకొని సూర్యోదయం అంటే మరుసటి రోజు సూర్యోదయం వరకు ఉంటుంది. దీన్ని ఈ రాత్రి మొత్తం పన్నెండు గంటల యొక్క వ్యవధిని మనము నాలుగు ప్రహారాలుగా విభజించడం జరిగింది. ఒక్కొక్క ప్రహారము దాదాపు మూడు గంటల వ్యవధి వరకు ఉంటుంది. అయితే మొదటి ప్రహారం కనుక చూసుకున్నట్టయితే ఆరు గంటల ఇరవై రెండు నిమిషములు రాత్రి నుంచి మొదలుకొని తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఇక రెండవ ప్రహారం కనుక చూసుకున్నట్టయితే తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషములు రాత్రి నుంచి మొదలుకొని పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషములు వరకు ఉంటుంది. అంటే ఫిబ్రవరి ట్వంటీ సెవెన్ వస్తుంది అనమాట. అంటే రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి మొదలుకొని అదే రోజు రాత్రి పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు రెండవ ప్రహారం అనేది ఉంటుంది. ఇక మూడవ ప్రహారము కనుక చూసుకున్నట్టయితే పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల నుంచి మొదలుకొని మూడు గంటల ముప్పై రెండు నిమిషములు ఉదయం వరకు మూడవ ప్రహారం అనేది ఉంటుంది రాత్రి. ఇక నాలుగవ ప్రహారం కనుక చూసుకున్నట్టయితే మూడు గంటల ముప్పై రెండు నిమిషముల నుంచి మొదలుకొని ఆరు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు ఉదయం వరకు ఉంటుంది. అంటే ఈ నాలుగు ప్రహారాలు, ఈ నాలుగు విభజించడం అయినటువంటి మూడు మూడు గంటల్లో ఏ ఏ రాశుల వారు ఎలాంటి పరిహారాలు, ఎలాగా శివుణ్ణి మనం పూజించుకోవాలి, ఏ విధమైనటువంటి మనము చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతామో చూద్దాము. మొదటిగా మొదటి ప్రహారం కనుక తీసుకున్నట్టయితే ఏదైతే మనం ఆరు గంటల ఇరవై రెండు నిమిషముల నుంచి మొదలుకొని తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు అనుకుంటు అనుకుంటున్నామో ఆ ప్రహారము అగ్నితత్వానికి సంబంధించినటువంటి ప్రహారం. కాబట్టి దీంట్లో శివుడు ముఖ్యంగా ఈ మూడు గంటల స్థా మూడు మూడు గంటల్లో శివుడు ఈశాన్ రూపంలో మనకి దర్శనమిస్తాడు. కాబట్టి ముఖ్యంగా ఏదైతే అగ్నితత్వ రాశులు అయితే ఉన్నాయో మేషరాశి, సింహరాశి, అదేవిధంగా ధనస్సు రాశి, ఈ రాశి వారు ముఖ్యంగా ఈ మూడు గంటల వ్యవధిలో అంటే ఆరు గంటల ఇరవై రెండు నిమిషముల నుంచి మొదలుకొని తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు శివలింగాన్ని పాలతో అభిషేకించడం ద్వారా చాలా చక్కటి ఫలితాలు పొందగలుగుతారు. శివుని యొక్క కృపా కటాక్షాలు మీ పైన తప్పకుండా ఉంటాయి. అంటే ఈ మూడు గంటలు వ్యవధిలో పాలతో కానీ నీటితో కానీ శివలింగాన్ని అభిషేకించడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు ఈ మూడు రాశుల వారు పొందగలుగుతారు. ఇక రెండవ ప్రహారం కనుక మనం చూసినట్టయితే రెండవ ప్రహారము మనకి తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషములు రాత్రి నుంచి మొదలుకొని ముఖ్యంగా పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు రెండవ ప్రహారం అనేది ఉంటుంది. అయితే ఈ ప్రహారము ఈ సమయము ముఖ్యంగా భూతత్వానికి సంబంధించినటువంటి సమయం. కాబట్టి ఏదైతే మనకు పన్నెండు రాశుల్లో భూతత్వానికి సంబంధించినటువంటి రాశులు ఉన్నాయో వృషభ రాశి వారు, కన్యా రాశి వారు, అదేవిధంగా మకర రాశి వారు, ఈ మూడు రాశుల వారు ముఖ్యంగా ఈ సమయంలో తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషములు రాత్రి నుంచి మొదలుకొని పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు శివలింగాన్ని శివుణ్ణి పెరుగుతో అభిషేకించడం ద్వారా చాలా చక్కటి ఫలితాలు పొందుతారు. పెరుగుతో పాటుగా మీరు విభూతితో కూడా అభిషేకం చేయడం ద్వారా శివ శివుని యొక్క కృపా కటాక్షాలు మనం పొందవచ్చు. ఇక తర్వాత ప్రహారం కనుక చూసినట్టయితే మూడవ ప్రహారంలో ఈ రెండవ ప్రహారంలో ముఖ్యంగా అయితే శివుడు రెండవ ప్రహారంలో ముఖ్యంగా అఘోర రూపంలో దర్శనమిస్తాడు. కాబట్టి శివునికి ఈ రాశివారు, వృషభ రాశివారు, కన్యా రాశివారు, మకర రాశివారు విభూతితో కానీ పెరుగుతో కానీ అభిషేకం చేసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి పొందుతారు. ఇక మూడవ ప్రహారం కనుక చూసినట్టయితే మూడవ ప్రహారం మనకు పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల నుంచి మూడు గంటల ముప్పై రెండు నిమిషముల వరకు, మూడు గంటల వరకు ఉంటుంది. మూడు గంటల ముప్పై రెండు నిమిషాలు అంటే సమయం వ్యవధి మూడు గంటలు ఉంటుంది. ఈ మూడవ ప్రహారములో ముఖ్యంగా శివుడు మనకు వామ రూపంలో దర్శనం చేస్తాడు. కాబట్టి ఏదైతే ఈ మూడు గంటల సమయము వాయుతత్వానికి సంబంధించినటువంటి సమయం. కాబట్టి వాయుతత్వ రాశులు ఏదైతే ఉన్నాయో ఏంటి, మిథున రాశి, తులారాశి, అదేవిధంగా కుంభరాశి వాళ్ళు, ఈ మూడు రాశుల వాళ్ళు శివలింగాన్ని నెయ్యితో అభిషేకం చేయడం వల్ల చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు ఈ మూడు రాశి వారు పొందగలుగుతారు. అదేవిధంగా నెయ్యితో పాటుగా మనకి చెరుకు రసంతో కూడా చేయడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి. ఇక చివరి ప్రహారమైనటువంటి నాలుగవ ప్రహారము ముఖ్యంగా మూడు గంటల ముప్పై రెండు నిమిషం నుంచి మొదలుకొని ఆరు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు నాలుగవ ప్రహారం ఉంటుంది. అయితే ఇది జలతత్వానికి సంబంధించినటువంటి మనకి సమయం కాబట్టి జలతత్వ రాశులు ఏవైతే ఉన్నాయో కర్కటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి, ఈ మూడు రాశుల వారు తేనెతో శివలింగాన్ని అభిషేకం చేయడం ద్వారా, చెరుకు రసంతో అభిషేకం చేయడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ ప్రహారంలో శివుడు ముఖ్యంగా సద్యోజ రూపంలో మనకు దర్శనం అనేది ఇస్తాడు. అయితే ఇవి స్థూలంగా ఈ రాశుల వారు ఈ సమయంలో చేసుకోవడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా ఒకవేళ మీరు ఏ రాశి వారైనా సరే ఈ రాశి వారు ఈ తత్వాలకు సంబంధించిన వాళ్ళు చేసుకుంటే ఉత్తమం. లేదా ఏ రాశి వారైనా సరే మొదటి ప్రహారంలో పాలతోని, రెండవ ప్రహారంలో పెరుగుతోని, మూడవ ప్రహారంలో నెయ్యితోని, అదేవిధంగా నాలుగవ ప్రహారంలో మనకు తేనెతోని చెరుకు రసంతోని అభిషేకం కనుక చేసినట్టయితే మహాశివరాత్రి రోజు ఆ శివుని యొక్క కృపా కటాక్షాలు తప్పకుండా మీకు కలుగుతాయి. ఒకవేళ అభిషేకం కనుక చేయని పక్షాల చేయలేనటువంటి పక్షం కనుక మీకు ఉన్నట్టయితే ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని జపించడం వల్ల ఈ శివరాత్రి రోజు చక్కటి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా మహామృత్యుంజయ మంత్రము జపించడం వల్ల కూడా మనకి ఈ శివరాత్రి రోజు ఉత్తమమైనటువంటి ఫలితాలు, శివుని యొక్క కృపా కటాక్షాలు తప్పకుండా మన అందరిపైన ఉంటాయి. ఇక ఏది ఒకవేళ మీరు జాగరణ రోజు మొత్తం కనుక ఉండలేనటువంటి పరిస్థితి, రాత్రి మొత్తం కనుక ఉండలేనటువంటి పరిస్థితి కనుక ఉన్నట్టయితే మొదటి ప్రహారంలోనైనా సరే ఎంతవరకు ఉన్నా సరే మీరు పాలతోని, నెయ్యితోని, అదేవిధంగా పెరుగుతోని, తేనెతోని అభిషేకం చేసినట్టయితే ఉత్తమమైనటువంటి ఫలితాలు కూడా మీరు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా మనకు మహాశివరాత్రి రోజు ద్వాదశ రాశులు చేసుకోవాల్సినటువంటి పరిహారం. ఇక మరొక వీడియోలో మరొక రాశిలో మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజన భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.